కుంచిత కేశ అంటే ఆంజనేయ స్వామి వారిది కలి కలి హెయిర్ అంటారనమాట. అది సామాన్యమైన జుట్టు కాదండి ఆంజనేయ స్వామిది, ఒత్తుగల జుట్టు, అది మామూలు జుట్టు కాదు. ఒకానొక రోజున భీముడు అరణ్యంలో వెళ్తూ ఉంటే యుధిష్ఠిర మహారాజు రాజసూయ యజ్ఞం చేయాలనేసి భీముడు అరణ్యంలో ఉన్నాడు కదా, ఈ యొక్క యజ్ఞం చేయడానికి ఆ ఋషిని తీసుకుని రమ్మంటారంట. ఆ ఋషి ఎలా ఉంటాడంటే సగం మనిషి మొహం ఉంటుంది, సగం జింక మొహం ఉంటుంది అనమాట ఆ ఋషికి. ఆ ఋషిని తీసుకురావాలంటే భీముడు అతను ఏదో కండిషన్ పెడతాడు, నువ్వు నాకంటా ఫాస్ట్గా వెళ్తే అప్పుడు నేను వస్తాను ఈ యొక్క యాగం చేయడానికి అనేసి. అతనికంటా ఫాస్ట్గా నడవడం ఎలాగా అని ఆ అరణ్యంలో వెళ్తూ ఉంటే ఆంజనేయ స్వామి కనిపించి ఆయన శరీరంలో ఉండేటువంటి ఒక ఎంటికలు ఇలా తీసిస్తారంట భీముడికి. ఈ ఎంటికలు నేనేం చేస్తాను అంటే, నువ్వు నడుచుకుంటూ వెళ్ళినప్పుడు ఈ ఎంటికలు వేస్తూ ఉంటే అటు శివలింగాలు వస్తాయి, అప్పుడు ఆ ఋషి దండం పెట్టుకుంటాడు, ఈ లోపల నువ్వు కొంచెం ముందుకు వెళ్ళొచ్చు అని చెప్తారంట. సరే అని చెప్పేసి ఆ ఋషితో చెప్పి సరే నా మనిద్దరం పోటీకి వెళ్దామని చెప్పుకుంటారంట. సరే అని చెప్పేసి ఇద్దరు స్టార్ట్ అవ్వంగానే ఆ ఋషి అలా ముందుకు వెళ్ళిపోతూ ఉంటాడంట. వెంటనే భీముడు ఒక ఎంటికేస్తాడంట, కొన్ని వేల శివలింగాలు వచ్చేస్తాయంట. అన్నిటికీ కూడా దండం పెట్టుకుని దండం పెట్టుకుని దండం పెట్టుకుని అలా ముందు వెళ్తాడంట. మళ్ళీ కొంచెం ముందుకు వెళ్ళిపోగానే మళ్ళీ భీముడు ఇంకొక ఇంటికి వేస్తాడంట, మళ్ళీ కొన్ని వేల శివలింగాలు వచ్చేస్తాయంట. అలా అలా అలాగా భీముడు అలా ముందుకు వెళ్ళిపోగానే ఆ ప్యాలెస్లోకి లోపల ఎంటర్ అవుతాడంట. ఈ లోపల ఈ ఋషి చేసి ఎడంకాలు పట్టుకుంటాడంట. ఆయన నేను పట్టేసుకున్నాను నిన్ను అంటాడంట. అప్పుడు యుధిష్ఠిర మహారాజ్ చెప్పని నీతి ఎలాగ అంటే, ఆల్మోస్ట్ బాడీ అంతా ముందుకు వచ్చేసింది కదా, ఎడమ లెగ్ మాత్రమే ఉంది కాబట్టి ఆ లెగ్ ఒకటి ఎరక్కొట్టేసేయి నువ్వు, తినేసేయి అని చెప్తారంట. బా యుధిష్ఠిర నువ్వు ఎంత బాగా రాజనీతి చెప్పావు, లేదు లేదు నేను యాగం చేస్తాను అని చెప్పి అప్పుడు ఆ యాగం నిర్వహిస్తారంట.